Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన ఇక చైత్ర శశికాంత్ కూతురని నిజం తెలుసుకుని శశికాంత్నైతే నోటికొచ్చినట్టు అంటూ ఉంటుంది గౌరవం లేకుండా. దాంతో ఇక శశికాంత్ అయితే చాలా కోపంగా జీవన చెంప పగలగొట్టి చైత్ర వాళ్ళ అమ్మ పూరికి శశికాంత్కు మధ్య ఉన్న సంబంధం గురించి ఇంట్లో వాళ్ళందరికీ కూడా అర్థమయ్యేలా చెప్తారు, లేకుంటే తన గురించి అందరూ కూడా బ్యాడ్గా అనుకుంటారని చెప్పి ఈ రోజైతే ఇక పూరికి శశికాంత్ మధ్య ఉన్న సంబంధాన్ని ఇలా చెప్తూ ఉంటాడు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా శశికాంత్ చేసిన త్యాగానికైతే చాలా మెచ్చుకుంటూ ఉంటారు శశికాంత్నైతే. అసలు మరి శశికాంత్ ఏం చేశాడు పూరి కోసం, అసలు పూరి ఎవరు, ఇదంతా తెలుసుకోవాలంటే ఇక ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. శశికాంత్ అయితే చిన్నప్పుడు కాలేజీలో చదువుకునేటప్పుడు పూరి శశికాంత్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. అప్పుడే ఇక ఈ పూరి అయితే ఒక అబ్బాయిని నమ్మి మోసపోతుంది, తనకు ప్రెగ్నెంట్ కూడా వస్తుంది. దాంతో అతడైతే పూరిని మోసం చేసి పారిపోయి వేరే పెళ్లి చేసుకుంటాడు. ఇక పూరి అయితే అతని చేతిలో మోసపోతుంది. అప్పటికి శశికాంత్కు పెళ్ళవుతుంది. సునంద ఇక ప్రెగ్నెంట్తో ఉంటుంది. అప్పుడే ఇక తన ఫ్రెండ్ అయితే ఇలా ఇక శశికాంత్ దగ్గరికి వచ్చి ఇక నేను చచ్చిపోతాను, బ్రతకను, వాడు నన్ను మోసం చేసి పారిపోయాడు శశి అని చెప్తూ ఉంటుంది పూరి అయితే. అప్పుడే ఇక తన ఫ్రెండ్ కోసం ఏం చేయాలో అర్థం కాక ఇక అప్పుడు శశికాంత్ అయితే నువ్వు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోకూడదు, ధైర్యంగా ఉండు, నీకు నేనున్నాను అని అండగా శశికాంత్ అయితే పూరికి ధైర్యాన్ని ఇస్తాడు. అప్పుడే ఇక పూరి అయితే నువ్వు నాకు అండగా ఉంటే ఈ సొసైటీ ఒప్పుకోదు, నువ్వు నాకు భర్తగా ఉండాలి, నా మెడలో తాళి కడతావా, నీ భార్యకు తెలియకుండా నా మెడలో నువ్వు తాళి కట్టి నీ భార్యను చేసుకో, అప్పుడు ఇక నేను నీతో సంతోషంగా ఉంటాను అని ఇక పూరి అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక శశికాంత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి పూరి ఏం మాట్లాడుతున్నావు, నా భార్య సునంద ఒప్పుకోదు, నేను నీ మెడలో తాళి కట్టి తీసుకెళ్తే తను ఖచ్చితంగా ఒప్పుకోదు అని చెప్పి ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక మరి ఇక నన్ను ఎందుకు ఆపుతున్నావు ఆత్మహత్య చేసుకొనివ్వకుండా, ఇక నేను బ్రతకను శశి, నువ్వు నా మెడలో తాళి కట్టి తీసుకెళ్తే నేను ఉంటాను, లేకుంటే ఇక నేను ఇక్కడే చచ్చిపోతాను అని ఇక బెదిరిస్తూ ఉంటుంది. పూరి అయితే ఇక శశికాంత్ను పెళ్లి చేసుకుంటే శశికాంత్కు చాలా ఆస్తులున్నాయి కాబట్టి ఇక నేను కూడా గొప్పదన్నవుతానని ఆశ ఉంటుంది. అందుకే ఇక శశికాంత్ని తన మెడలో తాళి కట్టమని కోరుతుంది. కానీ శశికాంత్ మాత్రం ఇక ఇప్పుడు పూరి చచ్చేలా ఉంది, సునంద గురించి ఆలోచిస్తే ఇప్పుడు పూరి ప్రాణాలు పోయేటట్లున్నాయి, ఏం చేయాలి? ఒక ప్రాణాన్ని కాపాడాలంటే నేను ఇప్పుడు ఈ పూర్ణిమ మెడలో తాళి కట్టడమే బెటర్. ఇక తర్వాత ఏ గొడవలు జరిగినా ఇక దానికి నేను వహిస్తాను. కానీ ఇప్పుడు తనను మాత్రం ఒంటరిగా వదిలేసి వెళ్ళను. ఇప్పుడే ఒకడి చేతిలో మోసపోయి ఇలా ఏడుస్తూ ఉంది, ఎంతైనా తను నా ఫ్రెండ్ కదా అని చెప్పి శశికాంత్ అయితే ఇక తన ఫ్రెండ్ ప్రాణాలను కాపాడడం కోసం ఆ రోజైతే పూర్ణిమ మెడలో తాళి కడతాడు. శశికాంత్ తాళి కట్టినప్పుడు పూర్ణిమ ప్రెగ్నెంట్ అయి ఉంటుంది. ఇక అప్పుడే పూర్ణిమ అయితే ఆస్తి కోసం ఇది శశికాంత్ శశికాంత్తో వచ్చిన కడుపే, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు శశికాంతే కారణమని చెప్పి అందరినీ నమ్మి నమ్మించేస్తుంది పూర్ణిమ అయితే ఆ రోజుల్లో. కానీ శశికాంత్కు ఏ పాపం తెలియదు. ఇక తను మోసపోయిన వాడి వల్ల వచ్చిన కడుపు అది, కానీ ఇక అది శశికాంత్ వల్లనే వచ్చిందని అందరికీ చెప్పుకుంటూ ఉంటుంది పూర్ణిమ అయితే. ఇక అందరూ అలా మాట్లాడుకోవడం ద్వారా సునందకు నిజం తెలిసిపోతుంది. శశికాంత్ పూర్ణిమ మెడలో తాళి కట్టాడు, పూర్ణిమ కడుపులో పెరుగుతున్న బిడ్డకు కారణం శశికాంత్ అని చెప్పి మాట్లాడుకోవడం ద్వారా సునంద తెలుసుకొని వెంటనే ఇక శశికాంత్ను నిలదీస్తుంది. ఏంటి శశి, నాకు తెలియకుండా నువ్వు సెకండ్ సెటప్ పెట్టుకున్నావా? ఇక పూర్ణిమ మెడలో తాళి కట్టి తను ప్రెగ్నెంట్ అని అందరూ మాట్లాడుకుంటున్నారు, తను ఒకసారి ఇక్కడికి తీసుకురా అని గట్టిగా వాదిస్తూ ఉంటుంది సునంద అయితే. దాంతో ఇక శశికాంత్ అయితే తన ఫ్రెండ్ పూరిని సునంద దగ్గరికి తీసుకొస్తాడు. ఇక పూర్ణిమను చూసిన సునంద అయితే చాలా కోపంగా, ఏంటి నా భర్తను మోసం చేసి తాళి కట్టించుకున్నావు, ఇక నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు నా భర్త ఇక తండ్రిని చెప్పుకోవడానిక ఆ తాళిని ఎందుకు కట్టించుకున్నావు? నిన్నొకడు మోసం చేసి పారిపోయాడని నా భర్త నాతో చెప్పాడు, కానీ నీ మెడలో తాళి కట్టినట్టు నాకు చెప్పలేదు. అందరూ మాట్లాడుకోవడం ద్వారా నేను తెలుసుకున్నాను. నిజం చెప్పు, ఇక నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకు మాకు ఎలాంటి సంబంధం లేదని అందరికీ చెప్పు అని ఇక గట్టిగా అంటూ ఉంటుంది సునంద అయితే పూరిని. అప్పుడే ఇక పూర్ణిమ అయితే చాలా భయపడుతూ ఉంటుంది. ఇక ఈ సునంద చాలా డేంజర్, ఇక తనతో పెట్టుకోలేము, ఇక ఇప్పుడు నిజాన్ని ఒప్పుకొని ఇక నేను ప్రశాంతంగా ఉండడమే బెటర్ అని పూర్ణిమ అయితే అవును శశికాంత్కు నాకు ఎలాంటి సంబంధం లేదు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు ఇక శశికాంత్కు సంబంధం లేదు అని ఇక సునంద ముందు చెప్తుంది. ఇదే విషయం బయట కూడా నువ్వు అందరితో చెప్పు, ఇక నా భర్తకు నీకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం నీ ప్రాణాలను కాపాడడం కోసమే ఇక నీ మెడలో తాళి కట్టాడు, అంతేకాని నీ బిడ్డకు తండ్రి కావాలని కాదు. ఇక నా భర్త ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు, అతడు శ్రీరామచంద్రుడు, ఎప్పటికైనా తను రాముల్లాగే ఉంటాడు, కృష్ణునిలాగా ఉండడు. నాకు ఆ నమ్మకం ఉంది నా భర్త మీద. కానీ నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఇక వాళ్లకు బుద్ధి చెప్పి పంపించగలను, నా భర్త మీద నాకు అంత నమ్మకం అని చెప్పి సునంద అయితే చాలా కోపంగా ఆ రోజుల్లోనే పూర్ణిమ చెంప పగలగొట్టి ఇక పూర్ణిమ మా ఆయన ఫ్రెండు కాబట్టి ఇక నీకు న్యాయం జరగాలి, ఎక్కడికైనా వెళ్ళి నువ్వు బ్రతుకు, ఈ డబ్బు తీసుకోమని చెప్పి చాలా కట్టల కట్టల డబ్బులు పూర్ణిమకి ఇచ్చి నువ్వు నీ కూతురు బ్రతకడానికి ఈ డబ్బు మీకు సరిపోతాయి, ఇక వెళ్ళు, ఎప్పటికీ మాకు కనిపించకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో, మళ్ళీ ఇక మా కంటికి కనిపిస్తే బాగుండదని చెప్పి సునంద అయితే ఇలా గట్టిగా వార్నింగ్ ఇచ్చి పూర్ణిమని ఆ రోజు కడుపుతో ఉన్న పూర్ణిమనైతే బయటకు పంపించేస్తుంది. ఇక డబ్బులు ఇచ్చి దాంతో ఇక డబ్బులన్నీ తీసుకుని పూర్ణిమ అయితే ఇక విజయవాడకు వెళ్ళిపోతుంది. ఇక అక్కడే ఇక పూర్ణిమ చైత్రకు జన్మనిస్తుంది. చైత్ర కూడా అక్కడే ఇన్నాళ్ళు పుట్టి పెరిగి పెద్దదవుతుంది. ఇప్పుడు జాబ్ కోసం హైదరాబాద్కు వచ్చి మళ్ళీ ఇలా సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీలోనే జాబ్కు జాయిన్ అవుతుంది. ఇక అవన్నీ విషయాలు కూడా చైత్రకు తెలియదు కదా, కాబట్టి చైత్ర అయితే మామూలుగానే ఇక ఈ కంపెనీలో జాయిన్ అవుతుంది. ఇక అప్పుడే పూర్ణిమ అయితే ఈరోజు శశికాంత్ను చూస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చైత్ర చెప్పే అన్ని మాటలు విని ఇక చైత్ర ఎక్కడో కాదు జాబ్ చేసేది, సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇక ఇండస్ట్రీలో పనిచేస్తుంది అంటే అది శశికాంతుదే, కాబట్టి వాళ్ళు మమ్మల్ని చూస్తే మళ్ళీ ఇక గొడవలవుతాయి, ఆ సునంద మమ్మల్ని వదిలిపెట్టదు, ఇక ఆ రోజుల్లోనే లేనిపోని నిందలు తన భర్త మీద వేశానని చెప్పి నా మీద చాలా కోపంగా నన్ను పంపించేసింది. ఇక ఇప్పుడు సునందకు కనిపిస్తే మమ్మల్ని బ్రతకనివ్వదు, ఎలాగైనా నా కూతుర్ని జాబ్ మానిపించేసి ఇక మళ్ళీ మేము విజయవాడకు వెళ్ళిపోవాలని ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది. కానీ ఈ విషయాలన్నీ చైత్రకు చెప్పదు పూరి అయితే. అప్పుడే ఇక ఇలా అంటూ ఉంటుంది, చైత్ర నువ్వు అక్కడ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు అని ఇక పూరి అయితే చైత్రతో అంటూ ఉండగా, అవునా ఎందుకమ్మా, ఇక వాళ్లకు మనకు ఏమైనా గొడవలా, ఇక మనకు హైదరాబాదు కొత్తే కదా, వాళ్ళతో మనకేం గొడవ ఉంటుంది, ఎందుకు అక్కడ జాబ్ చేయొద్దు, కారణం ఏంటి చెప్పు అని ఇక ఇలా చైత్ర అయితే వాళ్ళ అమ్మ పూర్ణిమను అడుగుతూ ఉండగా అప్పుడే ఇక నేను చెప్పాను కదా వద్దని అని ఇక అంటూ ఉంటుంది. అయినా కూడా చైత్ర వినిపించుకోకుండా అలాగే జాబ్కు వస్తుంది. దాంతో ఇక తట్టుకోలేని పూరి అయితే ఈరోజు ఇక సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇక జాబ్ మాన్పించేస్తున్నాం, నా కూతురు నేను తీసుకెళ్తున్నాను అని చెప్పి చైత్రనైతే ఆఫీస్కు వచ్చి ఇలా లాక్కొని తన జాబ్ రిజైన్ చేసి ఇక ఇలా తీసుకొని వెళ్తూ ఉంటుంది పూరి అయితే. దాంతో ఇక జీవనకైతే అనుమానం వస్తుంది, ఏంటి తను ఇంత కోపంగా తన కూతుర్ని తీసుకెళ్తుంది, తను ఎవరు, అసలు వీళ్ళ గురించి నిజాలన్నీ తెలుసుకోవాలి, వీళ్ళు ఎవరై ఉంటారు, ఇక వీళ్లకు మనకు ఏమైనా పాత గొడవలున్నాయా, అప్పటి నుండి అంత అంత కోపంగా చైత్రను లాక్కెళ్తుందేంటి, మామయ్య గారు కూడా అలా చూస్తున్నారు ఆవిడ వైపు, ఇంతకుముందు ఆవిడ తెలిసినట్టు అని ఇక ఇలా శశికాంత్ను గమనిస్తుంది జీవన అయితే. ఆఫీస్ ఆఫీస్కు వచ్చి పూరి చైత్రను తీసుకెళ్లడం జీవన అయితే ఇక ఇలా గమనిస్తుంది. ఎలాగైనా వీళ్ళెవరో తెలుసుకోవాలి అని చెప్పి ఇక జీవన అయితే వాళ్ళనే ఫాలో అవుతూ మార్కెట్కు వెళ్తుంది. అప్పుడే ఇక జీవనను చూసిన చైత్ర అయితే ఏంటి మ్యామ్ మీరు ఇక్కడికి వచ్చారు అని ఇక అంటూ ఉండగా, ఏం లేదు, అసలు మీ మమ్మీ ఎందుకు అంత కోపంగా మా మామయ్య వైపు అలా చూసుకుంటూ నిన్ను ఇలా లాక్కొస్తుంది, అసలు ఏంటి గొడవ మీకు మాకు అని చెప్పి అంటూ ఉండగా అప్పుడే ఇక పూరి అయితే అవన్నీ విషయాలు నీకు అనవసరం అని ఇక అస్సలు కూడా చెప్పదు. అప్పుడే ఇక జీవన అయితే ఎలాగైనా వీళ్ళ నోటి నుండి నిజం తెలుసుకోవాలి, నిజాన్ని రాబట్టాలని చెప్పి పదే పదే అడుగుతూ ఉంటుంది. దాంతో పూరి అయితే చాలా కోపంగా విసుక్కుంటూ జీవనకు ఇక నీకు ఎందుకు అవన్నీ అవసరాలని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. దాంతో ఇక జీవన అయితే సైలెంట్ అయి మళ్ళీ ఆఫీస్కు వస్తుంది. ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా మామయ్యకు తనకు ఏదో సంబంధం ఉండుంటుంది, కాబట్టి ఈ విషయం నేను వెంటనే ఇక అత్తయ్యకు చెప్పాలని చాలా హడావిడిగా జీవన అయితే ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడే ఇక సునంద ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. జీవన అయితే ఆఫీస్లో జరిగిన గొడవ గురించి ఇలా పూరి ఇక ఇలా చైత్ర ఇద్దరు ఫోటోలు అవన్నీ కూడా తన సెల్లో వీడియో తీసుకొని ఇక సునంద దగ్గరికి వచ్చి, అత్తయ్య వీళ్లకు మనకు ఏంటి సంబంధం, వీళ్ళు ఎందుకు మన మీద అంత కోపాన్ని చూపిస్తున్నారు, మామయ్య కూడా వీళ్ళ వైపు అదోలా చూస్తున్నాడు, వీళ్ళు ఎవరు, అసలు వీళ్ళు మామయ్యకు సెకండ్ సెటప్ ఏమో అని నాకు అనుమానంగా ఉంది అని ఇక తన అనుమానాన్ని క్లియర్ చేయడం కోసం జీవన అయితే సునంద దగ్గరికి ఆ వీడియో తీసుకొని వస్తుంది ఆఫీస్లో జరిగిన గొడవ. ఇక అప్పుడే అది చూసిన సునంద అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి పూర్ణిమన, తను పూర్ణిమ బిడ్డనా, తన పేరు చైత్రనా అని ఇక ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది సునంద అయితే. అవునత్తయ్య వాళ్ళెవరో నీకు తెలుసా అని ఇక అంటూ ఉండగా, వాళ్ళు పచ్చి మోసగత్తే, అది మీ మామయ్యను మెడలో తాళి కట్టించుకునేలా చేసుకుంది, ఈ ఆస్తి మొత్తం దక్కించుకోవాలని మీ మామయ్యను ఇలా ఆట ఆడుకుంది, దాంతో ఇక నేను దానికి బుద్ధి చెప్పి పంపించేశాను, మళ్ళీ అది ఇక ఈ సిటీలో అడుగు పెట్టిందా, అది నా కంటికి కనపడితే మాత్రం నేను దాన్ని వదిలిపెట్టను అని చెప్పి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది సునంద అయితే. ఇక అప్పుడే జీవనకు అర్థమవుతుంది, నా అనుమానమే నిజమైందన్నమాట, తను మామయ్య సెకండ్ సెటప్ అని ఇక జీవన అర్థం చేసుకుంటుంది. ఇక ఇంతలోనే ఆఫీస్లో ఇలా గొడవ జరిగిందని తెలుసుకొని అందరూ కూడా ఇక ఇంటికి వచ్చేస్తారు. ఇక శశికాంత్ అయితే చాలా డల్గా కనిపిస్తాడు. అప్పుడే ఇక సునంద అయితే ఏంటండి ఇక ఆ పూరి ఆ పూరి వాళ్ళ బిడ్డ చైత్ర మన ఆఫీస్లోకి వచ్చారంట కదా, మళ్ళీ వాళ్ళు ఇక హైదరాబాద్లో ఎందుకు అడుగు పెట్టారు, వాళ్ళకు ఆ రోజుల్లోనే బుద్ధి చెప్పి పంపించేశాం, ఇన్నాళ్ళు కనిపించలేదు, అది మళ్ళీ ఇక సిటీలో అడుగు పెట్టిందా అని ఇక సునంద అనడంతో, అవును సునంద, ఇక తను మళ్ళీ నాకు కనిపించింది, తనను చూస్తే చాలా జాలిగా ఉంది, కానీ ఇక ఎంతైనా ఒక ఆడపిల్ల కదా, ఇక ఆడపిల్లకు తోడుగా ఎవ్వరూ లేరు, ఇక వాళ్ళ బాధ చూస్తే నాకు కూడా బాధేసింది, కానీ ఇక ఆ చై ఆ చైత్రకు మాత్రం మన ఆఫీస్లో పనిచేయడం చాలా ఇష్టంగా ఉంది, కానీ పూర్ణిమని భయానికి ఇక తనను తీసుకెళ్ళింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు ఇక శశికాంత్ అయితే. దాంతో ఇక జీవన అయితే నోటికొచ్చినట్టు అంటూ ఉంటుంది, ఏంటి మామయ్య ఇప్పుడు మన ఇంటికి తీసుకురావాలని చూస్తున్నావా? ఇక పూర్ణిమను ఇక చైత్రను నీ వాలకం చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. ఇక ఇంట్లో సెకండ్ సెటప్ పెట్టేలా ఉన్నావు. ఇప్పటికే నీ కొడుకు కోడల మధ్య ఇంకా శోభనం జరగలేదు, ఎవరు కూడా సంతోషంగా లేరు, నువ్వు మాత్రం సెకండ్ సెటప్ తీసుకురావాలని ఆలోచిస్తున్నావు అని చెప్పి తన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే. దాంతో ఇక శశికాంత్కైతే చాలా కోపం వస్తుంది. జీవన చెంప పగలగొడుతుంది. అసలు నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? సాటి మనిషి మీద జాలి చూపించడం కూడా ఇక ఇలా ప్రేమ అయిపోతుందా? ఇక ఎప్పుడు అదే ఉద్దేశంతో చూస్తారా? ఇక తను నా ఫ్రెండు కాబట్టి నా ఫ్రెండు ప్రాణాలను కాపాడడానికి ఆ రోజు నేను అది చేశాను అంతే. మీ అత్తయ్య కూడా నన్ను అర్థం చేసుకుంది, నువ్వు మాత్రం ఇలా అపార్థం చేసుకుని నన్ను ఇలా మాట్లాడతావేంటి అని చెప్పి శశికాంత్ అయితే చాలా కోపంగా జీవనకైతే వార్నింగ్ ఇచ్చి చెంప పగలగొడతాడు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా జీవన అతివేగంగా మాట్లాడుతుంది, ఇక దానికి అలాగే బుద్ధి చెప్పాలి, తనకు నోటితో తనకు నోటితో చెప్తే సరిపోదు, చేతులతోనే చెప్పాలని చెప్పి ఇక ఇలా సునంద ఆనంది అయితే అనుకుంటూ ఉంటారు. దాంతో ఇక ఆదిత్య చైతన్య ఆనంది అయితే శశికాంత్ దగ్గరికి వచ్చి ఇక సారీ జీవన అన్న మాటలకు మీరు ఎంత బాధపడుతున్నారో మాకు తెలుసు, కానీ జీవన ఎప్పుడూ అలాగే మాట్లాడుతుంది, తన మాటలేం పట్టించుకోవద్దు అని చెప్పి ఇక తన కొడుకులు ఆనంది అయితే ఇక అంటూ ఉంటారు శశికాంత్తో. అప్పుడే ఇక శశికాంత్ అయితే నేనంటే ఏంటో మీ అమ్మకు తెలుసు, మీకు తెలుసు, మీకు తెలిస్తే నాకు చాలురా, ఎవరో ఏమో అన్నారని నేను ఇక ఏమీ అనుకోను, ఇక నా మనసు అంటే ఏంటో ఆనందికి బాగా తెలుసు, తననే ఒక కూతురులాగా చూసుకుంటాను, జీవనను కూడా అలాగే చూసుకుంటాను, కానీ జీవన ఎందుకు నా గురించి ఇలా బ్యాడ్గా ఆలోచిస్తుందో నాకు అర్థం కావట్లేదు, నా మనసత్వం చూస్తే నీకు అలా అనిపిస్తుందా జీవన? ఇక నేను సాటి మనిషికి సహాయం చేయాలనుకుంటాను, అంతేకాని ఇలా ఇక వేరే వాళ్ళ బ్రతుకులతో ఆడుకొని వాళ్ళని ఒంటరిని చేసి వదిలేసి నేను హ్యాపీగా ఉండాలని ఎప్పుడూ కోరుకోను. ఇక నేను చేసిన మంచే నాకు ఇలా చెడులాగా నా చుట్టూ తిరుగుతుంది, కాబట్టి నేను చెడుకు కూడా మంచి చేయాలని ఆలోచించాను. ఇక అందుకే తనకు కావలసినంత డబ్బిచ్చి నా ఫ్రెండుని పంపించేశాను. కానీ మళ్ళీ ఇక తన కూతురు జాబ్ కోసం మన ఆఫీస్కు వచ్చింది, తనకు కూడా మంచి జీవితం ఇచ్చి జాబ్ ఇవ్వాలనే నా కోరిక, అంతేకాని తనను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని నా కూతురికి ఆస్తి రాసిస్తాను, ఇక తను నా కూతురు అని ఇవన్నీ నీతో మాట్లాడలేదు కదా, అసలు తను నా కూతురే కాదు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదా? ఇక ఎవరో మోసం చేసి పారిపోయారు, అప్పుడే ఇక ఆ అమ్మాయి కడుపులో ఉంది, ఇక తనకు న్యాయం చేయడం కోసమే నేను ఇదంతా చేశాను, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఇక మంచిలోనే చెడు వెతుక్కుంటావెందుకు అని చెప్పి ఈ రోజైతే శశికాంత్ ఇక పూర్ణిమ విషయంలో ఇక జీవన శశికాంత్ మీద ఇలా లేనిపోని నిందలు వేసినందుకు శశికాంత్ సరిగ్గానే బుద్ధి చెప్తాడు జీవనకైతే.
ఇక ఈ విధంగా జీవనకైతే బుద్ధి చెప్పి జీవన చెంప పగలగొట్టి జీవననైతే చీకొడుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇక ఎప్పుడు ఇలాంటి ఆలోచనలే, ఒక్కసారి కూడా పాజిటివ్గా ఆలోచించదు. ఎప్పుడు ఇంట్లో ఏ గొడవలు పెట్టాలని ఆలోచిస్తూ ఉంటుంది. చివరికి ఇక మామయ్యని ఈరోజు ఇంత బాధ పెట్టింది. ఇక చైత్ర పూర్ణిమ వల్ల మళ్ళీ ఇక మామయ్య చాలా డిస్టర్బ్ అయ్యారు. ఇక వాళ్ళు తప్పకుండా ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోవలసిందే, లేకుంటే ఇక మా ఇంట్లో మళ్ళీ గొడవలవుతాయి అని చెప్పి ఇక ఇలా ఆదిత్య చైతన్య అయితే అనుకుంటూ ఉంటారు తన మనసులో. మళ్ళీ డాడీ మమ్మీ సంతోషంగా ఉండాలి, లేకుంటే ఇక ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ కూడా ఇక మా గురించి ఇలా తప్పుగా మాట్లాడుకుంటారు ఊళ్ళో. ఎందుకంటే ఒకప్పుడు ఇక ఇలా తాళి కట్టాడు కదా మా డాడీ ఆ పూరి మెడలో, కాబట్టి మళ్ళీ తిరిగి ఆస్తి కోసమే తన కూతుర్ని తీసుకొచ్చాడు, తన కంపెనీలోనే జాబ్లో ఇలా పెట్టుకున్నాడని చెప్పి బ్యాడ్గా అనుకుంటారు. కాబట్టి వాళ్ళకు కావలసినంత డబ్బు ఇక మనం అరేంజ్ చేసి వాళ్ళను ఇక్కడ నుండి విజయవాడకు పంపించడమే బెటర్ అని ఆదిత్య చైతన్య అయితే నిర్ణయం తీసుకుంటారు. దానికి ఇక సునంద కూడా సరే అంటుంది. ఇక శశికాంత్ కూడా అవును మీరు చెప్పింది నిజమేరా, మనకు సొసైటీలో చాలా గౌరవం మర్యాద ఉంది, ఇప్పుడు ఇక ఇలా త దానివల్ల ఇక ఈ పూరి ఆ మర్యాద లేకుండా చేస్తుంది. పూరి చూడ్డానికి స్మార్ట్గానే ఉంటుంది, ఇక తను చేసే చేతలు మాత్రం చాలా ఘాటుగా ఉంటాయిరా, మనకి ఎలాగైనా అవమానాన్ని తెచ్చి పెడతాయిరా అని చెప్పి ఇక ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు శశికాంత్, చైతన్య ఇక ఆదిత్య అయితే.
ఘాటుగా
ఇక జీవన అయితే ఏదో చేయాలనుకొని చివరికి శశికాంత్ తోటి చెంపదెబ్బలు తిని రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక చైత్ర అయితే ఖచ్చితంగా దీంతో జాబ్ మానేసి వాళ్ళ అమ్మ చెప్పిన విధంగానే ఇక వీళ్లకు కనిపించకుండా మళ్ళీ ఇక ఇలా విజయవాడకు లేకుంటే వేరే కంపెనీలో అయినా జాబ్ వెతుక్కుంటుంది అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక చైత్ర వాళ్ళ అమ్మ మాటలు విని ఇక ఇందులో జాబ్ మానేయబోతుందా, మరి ఇక ఏం చేయబోతుంది చైత్ర అనేది చూడాలి. కానీ చైత్రకు మాత్రం నిజం ఎవ్వరు చెప్పరు. ఒకవేళ నిజం చెప్తే ఇక జీవన చెప్పాల్సిందే. ఇక కావాలని చెప్పి ఇక మీ నాన్న శశికాంత్ అని చెప్పి శశికాంత్కి చైత్రకు మధ్య గొడవలు పెట్టడానికి, వాళ్ళిద్దరి మధ్య కోపాన్ని పెంచడానికి మళ్ళీ జీవనే ఇదంతా ఇక చైత్రకు చెప్పాల్సిందే. కానీ మరి ఇక చెప్తుందా జీవన, ఇక ఏం చేస్తుందనేది చూడాలి. చైత్ర ఇక కంపెనీ నుండి వెళ్ళిపోతే అలేఖ్య రావచ్చు. ఎలాగైనా చైత్రను పంపించేయాలి, అలేఖ్యను ఆఫీస్లో దింపాలనేదే కదా జీవన కోరిక. మరిక ఇప్పుడు చైత్ర జాబ్ మానేస్తే దీని కారణంగా మరిక అలేఖ్యను కంపెనీలో జాబ్గా తీసుకురాబోతుందా జీవన, మరిక జీవన ఇప్పుడు ఏం చేయబోతుందనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఇక శశికాంత్కు పూరికి మధ్య ఉన్న సంబంధం జీవనకు ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్పి అందరి నోరు మూయించేయబోతున్నాడు ఈ రోజైతే శశికాంత్. ఇక పూరి అయితే ఆ రోజుల్లో శశికాంత్ని ఇలా అన్యాయం చేయాలని చూసింది. కానీ ఇక సునంద మాత్రం సరైన విధంగా బుద్ధి చెప్పింది. ఇప్పుడు కూడా తన భర్తను ఖచ్చితంగా ఇక సునంద కాపాడుకుంటుంది. ఇక వాళ్ళను కనిపిస్తే వదిలిపెట్టదు. వాళ్ళకు సరైన విధంగా బుద్ధి చెప్పి పంపించే ప్రయత్నంలోనే ఉంటుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.